Smita గారితో ఉన్నాం మనం ప్రస్తుతం. Smita is in the beauty line. అందంగా ఎలా తయారవ్వాలి, ఆవిడ ఎలా తయారవ్వాలో కనుక్కుందాం ఇవాళ. I was so shocked. మీరు నడుచుకుంటూ వస్తుంటే ఎవరో చిన్నపిల్ల వస్తున్నట్టుంది అనుకున్నా.
I wouldn't say too much, maybe six kilos or something, but that uh, because I was never overweight, so that six looks.
ఏం చేశారు స్మిత, కొంచెం చెప్పరా మాకు కూడా?
ఎప్పుడు కూడా నేను
మీకు ఫిల్మ్ ఆఫర్స్ చాలా వచ్చుండే కదా స్మిత?
అసలు వద్దనుకోని చేసింది. I didn't enjoy it at all because it was not the right thing. అక్కడి నుంచి భయానికి
మన సంస్కృతి సంప్రదాయంలో భాగం అంతా కూడా మీరు ఇంట్రడ్యూస్ చేయాలనేది మీ సంకల్పం. అది పాట ద్వారా, మీ ప్రోడక్ట్స్ ద్వారా, మన జీవన విధానం ద్వారా, ఏదైనా సరే.
ఇలాగా ఉండొచ్చు, అలాగా ఉండొచ్చు, ఇలా ఉన్నోళ్ళు అలా ఉండలేరు, అలా ఉన్నోళ్ళు ఇలా ఉండలేరు అనేది.
మీ ఎక్స్పీరియన్స్లో స్మిత, ఆవదం నూనె కానీ ఏదైనా బొడ్డు చుట్టూ
విన్నాను నేను. యాక్చువల్లీ ఏం చేశానంటే తెప్పించుకొని నేను వాడేవి రెండు మూడు థింగ్స్ ఉంటాయి. Red sandalwood powder, face wash అయితే నేను అది ఎవ్రీడే.
బట్ అస్సలు మేకప్ లేకుండా అదే.
ఇప్పుడు ఏమీ లేదు, మాయిశ్చరైజర్ ఉంది అంతే. అది కూడా ఎందుకంటే డ్రై అవ్వకుండా అంతే. నా స్కాల్ప్ క్లీన్ అవ్వాలంటే నా
But it's amazing how you're glowing. అంటే I think it's inside glow అనుకుంటా మీది.
ఏమి నేను పెద్ద వాడని దాన్ని నేను అది చెప్తున్నానంటే.
స్మాల్ సాంగ్ ఆర్ శ్లోకం, మీ ఇష్టం.
యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
సో అన్నీ సాత్వికంగా మారిపోయారు. అమ్మ వల్ల కూడా కొంత ఉంటుంది ఇన్ఫ్లుయెన్స్.
అమ్మ కన్నా అమ్మమ్మ.
అమ్మమ్మ గురించి అయితే చాలా విన్నాను నేను that.
Two thousand సెవెన్లో చెప్పెళ్ళారు, ఈరోజు I'm going, పీస్ఫుల్గా వెళ్ళాలి, కృష్ణా నదిలో పంచభూతాల్లో కలవాలి, క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి. నాకు ఒక టెన్ మంత్స్ నుంచి నా షోల్డరు భయంకరమైన.
స్మిత గారితో ఉన్నాం మనం ప్రస్తుతం. Smita is in the beauty line. So అందంగా ఎలా తయారవ్వాలి, ఆవిడ ఎలా తయారవ్వాలో కనుక్కుందాం ఇవాళ.
<laughs> Thank you, my pleasure.
Smita, thank you so much. ఇవాళ హైరబ్బా గర్ల్లా కనిపిస్తున్నారు.
అవునా?
ఎన్ని రోజుల తర్వాత.
అవును.
ఆ మెమరీస్ ఇంకా ఉంటాయా?
అయ్యో బాగా. అందుకేగా ఓజీ అని coming back with a whole bunch of music videos and live in concert from October. Dasara అవగానే ఆ పని మొదలు.
మధ్యలో గీత సీతగా మారి ఇప్పుడు సీత మళ్ళీ గీతగా మారుతున్నట్టేనా?
మనలో అన్నీ ఉంటాయి.
I can be this, I can be that.
You have to be everything.
Very true, very true.
Yeah.
But I was so shocked. మీరు నడుచుకుంటూ వస్తుంటే ఎవరో చిన్నపిల్ల వస్తున్నట్టుంది అనుకున్నా. మిమ్మల్ని చూస్తే అర్థమైంది you lost so much weight.
I wouldn't say too much, maybe six kilos or something, but that uh, because I was never overweight, so that six looks very huge.
చాలా చే- ఏం చేశారు స్మిత, కొంచెం చెప్పరా మాకు కూడా.
Six, మేబీ ఎప్పుడు కూడా నేను ఒక లైక్ లార్జ్ క్వాంటిటీ ఈటర్ని కాను అసలు ఎప్పుడు కూడా.
ఆ.
Even when I was at my highest, which was, నాకు ఓపెన్గా నా నంబర్లు కూడా చెప్తా, sixty kilos was my highest, maybe sixty sixty one kgs. Even at that time I was never eating large quantities. కానీ ఎక్కడో ఒక సింక్ ఇట్ట తప్పి ఒక నంబర్ దాటేశాక I could not bring it down. అది చాలా ఒక టూ ఇయర్స్ దాకా it took me that little time. ఏంటబ్బా, మళ్ళీ ఫిఫ్టీ ఎయిట్కి వెళ్తా, ఫిఫ్టీ సెవెన్కి వెళ్తా, మళ్ళీ టక్కని సిక్స్టీకి వెళ్ళిపోతున్నా. నచ్చట్లా నాకు, నేను నచ్చట్లేదు. అండ్ I have నాకు నా వేయింగ్ స్కేల్తో, చాలా మంది అంటారు eat right, do right things, weighing scale చూడొద్దు అంటారు.
మ్మ్.
కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్. ఇప్పుడు అంటారు కదా, పేరెంటింగ్ కూడా what is right for you is not right for somebody else అంటారు. It's your own style అని.
అవును అవును అవును
Similarly, even my weight management for me has always been my scale and me have a very intense relation.
Hmm.
Like everyday పొద్దున రాత్ర నేను స్కేల్ ఎక్కకుండా పడుకోను, స్కేల్ ఎక్కకుండా బయటికి వెళ్ళను. So that's the way I kind of tackle my ఇది. అండ్ నేను ఎప్పుడు రియలైజ్ అయ్యాను ఏంటంటే, వెయిట్ గనక నేను నాకు కావాల్సిన నంబర్లు, అది కరెక్టా కాదా పక్కన పెడదాం, నాకు కావాల్సిన number, because our mind is our biggest friend and enemy,
మీకు కావాల్సిన నంబర్. అవును, కరెక్ట్గా చెప్పారు, ప్రాక్టికల్గా చెప్పారు యాక్చువల్లీ.
right? సో డైటీషియన్స్ ఒకటి చెప్పొచ్చు, థెరపిస్ట్ ఒకటి చెప్పొచ్చు, nutritionist, like everyone has their ఇది. బట్ మనకి మన బాడీతో, మన వేయింగ్ స్కేల్తో, మన లైఫ్తో ఒక రిలేషన్ మనకు ఉంటుంది. అది is beyond somebody else telling you an instruction.
Correct.
So for me, in my head, I feel happy, healthy at a certain number నాకు. సో I said, ఇంకా నేను దీన్ని ఎలాగైనా సరే I have to break this. అది తగ్ ఇట్లా వచ్చి అట్లా, అట్లా వచ్చి ఇట్లా, నాకు కావాల్సిన దగ్గరికి వెళ్ళట్లా. ఇంకా I said ఇలా కాదు, ఏం చేద్దాము అని. స్ట్రేంజ్లీ, యాక్చువల్లీ ఈరోజు చెప్పాల్సి వచ్చిందేమో ఆవిడ గురించి, అందుకని చెప్తున్నాను. డాక్టర్ వెని వినీలా అని, పాపం ఆవిడ్ని మధ్యలో చాలా హింస పెట్టారు చాలామంది.
అవును అవును నేను చూశాను. I seen, అంటే she suffered a lot, so she she guided you.
చూసారా? చాలా మంది హింస పెట్టేశారు పాపం. Yeah, the first one month was completely like, it was very difficult because she gives combinations of many things into one meal. అది ఒక అదే పనిగా పెట్టుకోవాలి. ఒకళ్ళని పంపించేసేదాన్ని, రికార్డింగ్ వీడియో పంపించేసేదాన్ని. పంపించేసి ఇంక ఈ టైంకి ఇది పెట్టు. బట్ ఆవిడ చెప్పినంత క్వాంటిటీ కూడా నాకు వెళ్ళదు because I don't eat large sizes. Literally అక్కడి నుంచి నాకు మొదలైంది. I would say ఆ కట్ ఆఫ్ అంటే from somewhere where I could not move, చిరాకు వస్తుంది, వచ్చి వెళ్ళిపోతున్నా అనే దాని నుంచి ఫిఫ్టీ సిక్స్ దాకా ఆవిడ చే- ఆ- ఆవిడ ఉన్నారు. She was part of the journey.
ఎన్ని ఎన్ని రోజుల్లో లూజ్ అయ్యారు అలా?
ఇది ఒక then I had some doctors also advice and support. Like I was in touch, like I did it holistically only. I spoke to people, I did what I had to do. మార్చ్లో మొదలెట్టాను అనుకోవచ్చు. March, April, May, June, July, August, six months అయింది. Six months. And one more thing that happened was నాకు ఒక టెన్ మంత్స్ నుంచి నా షోల్డర్ భయంకరమైన ఒక ఇంజురీ. చేయి పైకి వెళ్ళట్లా.
అయ్యో!
ఇక్కడ ఆ, ఇలా వెళ్ళిపోదు.
అదేంటది? మీరు డాన్స్ కూడా చేస్తారు కదా?
సో అన్నిటికీ చాలా వాలీబాల్ ఆడతా, చాలా ఇంటెన్స్గా ఆడతా. అంటే నా టీంలో నేను ఒక్కదాన్ని అమ్మాయిని, అందరు అబ్బాయిలు. So we play like proper boys game only. అమ్మాయిలాగా ఎవరు పట్టించుకోరు కూడా నన్ను. సో I also చాలా actively play the game. Last year tournament కూడా అయింది. టోర్నమెంట్ ఫైనల్ స్టేజ్కి వచ్చే టైంకి కొంచెం తెలుస్తుంది ఏదో అయిందని. ఏమైపోయిందంటే, between November and February I was also doing a lot of things at the same time. My shoulder అసలు మూమెంట్ ఆల్మోస్ట్ ఇలా ఇలా కూడా చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయింది.
Frozen shoulder shoulder
frozen కూడా, it's beyond a frozen shoulder.
Okay, చాలా ఆ,
బియాండ్ నిజానికి పెయిన్ఫుల్. ఇంకా నేను డిసైడ్ అయ్యా, ఇంకా లైఫ్లో అన్ని చెత్తగా ఉన్నప్పుడు what is the one thing that will keep me happy is getting back to my old weight and self. ఇంకా అక్కడ పట్టుకొని ఇంకా కంకణం కట్టుకున్నా, I don't care what I do, స్కేల్లో నేను ఈ నంబర్ చూడాలి అని మొదలెట్టా. ఆవిడ అన్నారు, మీరు స్టక్ అయిపోయింది, కదలట్లా అన్నారు, కదిలింది కదా అన్నారు. No, so it's definitely nice of her. Then డాక్టర్లు, కొంతమంది doctors also were there to support. Like I did doctor Sagari అని వెరీ గుడ్ ఫ్రెండ్, పృథ్వీ గారు అని ఇంకో doctor, every I was in touch, like this is what is going on, what do I do, how do I handle, you know not day to day, but whenever I feel like having one conversation, it was with them.
Right
And అక్కడి నుంచి I took it forward myself.
యాక్చువల్స్లో ఏం తగ్గి ఏం తగ్గించేశారు? ఫుడ్, రైసా?
క్వాంటిటీస్.
క్వాంటిటీస్.
నేను జీరో కార్బ్ చేయలేను, ఎందుకంటే నా carbs, see, number one, carbs తీసేస్తే డెఫినెట్లీ ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతుంది, it is helpful. However, ఫేస్లో ఏజ్ కూడా, like you know you shouldn't feel like ఏదో పీక్కుపోయి ఒక ఏజ్ అయిపోయి, you know that face shouldn't.
మీరు ఇంకా చిన్నపిల్ల అయిపోయారు, చెప్పాను కదా.
సో నాకు కార్బ్స్ తగ్గించేస్తే గ్లో, I felt like పూర్తిగా అవి తీసేస్తే ఒక లైఫ్ పోతుందేమో అనే ఫీలింగ్ ఉండింది. ప్లస్ నేను చేయలేను కూడా. నాకు నా చిన్న whatever, if I feel like chocolate piece of something, I eat it. I don't tell, I don't kill myself. At the same time, I I'm very careful. నా ఈటింగ్ నార్మల్గా కూడా కొంచెం అవసరం లేనివి అట్లా వెళ్ళిపోయినాయి కూడా, న్యాచురల్గా వెళ్ళిపోయినాయి.
ఓ, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఊరికే అటు ఇటు తిరుగుతూ తినే చిరుతిండి అట్లా?
అసలు చిరుతిళ్ళే కాదు, మేబీ when I'm ఒక లంచ్ మీలో ఒక టైంకి ఏదో ఉంది అంటే రాంగ్ ఫుడ్ దగ్గరికి అసలు చెయ్యి వెళ్ళట్లా ఇంకా.
ఉదాహరణకి రాంగ్ ఫుడ్ అంటే ఏంటి మీ దృష్టిలో?
రాంగ్ ఫుడ్ అంటే నాకు ఇప్పుడు తె- ఒక బటరీగా ఉన్న ఒక బ్రెడ్లో, you know things like that, which maybe ఒక టైంలో అబ్బా భలే ఉంది అని ఫస్ట్ దాని మీదకి వెళ్ళేదల్లా అక్కడి నుంచి
ట్రాన్స్ఫార్మ్ అయిపోయారు.
వెళ్ళిపోయింది.
బట్ అన్నం తింటా, మంచిగా కూరలు తింటా.
పప్పు.
And then I try to put in some protein into, because vegetarian, I don't eat non veg. So ఏం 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 తినొచ్చు? Dals or lentils, rajma, hummus, soya. కొంతమంది సోయా కూడా మంచిది కాదంటారు. కాకపోతే ఇంకా I'm like you know ఇంక ఇట్లా చెప్తే నేను నాకేం మిగలదు, అది లేదు, ఇది లేదు, ఇది లేదు, మళ్ళీ ప్రోటీన్ ఉండాలి, నా వల్ల కాదు. So let me just do it. So I No, I don't eat any of that.
Chicken, fish?
So ఇంకా నాకు ఎప్పుడో లాంగ్ బ్యాక్.
మానేశారా? కంప్లీట్ వెజిటేరియన్ అయిపోయారా స్మిత మీరు?
ఎప్పుడో ఆల్మోస్ట్ ఎగ్ కూడా లేదు, unless if it's in a bake like cake or something which I don't know. లేకపోతే I don't అసలు.
ఎగ్ బిర్యానీ ఇస్తే మీరు తినరు?
తినట్లా అంటే ఎప్పుడు చాన్నాళ్ళు అయిపోయింది.
It's big transformation కదా?
fish లేదు, టూ థౌజండ్ ఎయిట్లో మానేసా. So it's been అంటే దానికన్నా ముందే నేను ఏదో చాంట్స్, వేదం ఏవో నేర్చుకుందామని మొదలెట్టా.
because of Isha యోగానా లేకపోతే?
When I started learning that, I said I don't want to do this. న్యాచురల్గా అయిపోయింది, న్యాచురల్గా ఆగిపోయింది. ఎప్పుడు తినాలన్న క్రేవింగ్ రాలేదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే నాకు అది దగ్గరికి, ఇంతకు ముందు అట్లీస్ట్ ఆ గ్రేవీ అట్ I didn't mind like అంత, it was not like ఇలా ఉండేదాన్ని కాదు. ఇప్పుడు అది కూడా పడట్లే. పడట్లేదంటే I'm not I'm not able to smell it or అట్లా అయిపోయింది. నెమ్మదిగా దానికి అదే న్యాచురల్గా ఫేడ్ అవుట్ అయిపోయింది.
సో.